అందరికీ స్వాగతం అండి. ఈ మధ్య వీడియోలో నేను తరచుగా చూస్తున్నది శ్రీమాన్ చిర్రావూరి గారికి అనారోగ్యంగా ఉందని. వారు అనారోగ్యానికి ముందు కొంచెం ముందు పెట్టిన ఒక వీడియోలో కూడా నాకు ఇలా బాలేదు, నాకు ఎవరైనా చేతబడి చేశారేమో అన్నట్టుగా ఒక వీడియో చూశాను. వారు అంటున్నట్టుగా ఏదో సరదాగా అంటున్నారేమో అనుకున్నా నేను. ఆ తర్వాత వారి వీడియోలు కొంచెం ఆగాయి. ఆగితే నేనే చూడటం లేదేమో, నాకే రావటం లేదేమోలా అనుకున్నా నేను. కానీ ఒక సుమారు నాలుగు రోజుల నుంచి ఈ గోవింద సేవ మేడం, ప్రియా చౌదరి గారు ఇలాంటి వాళ్ళు చేస్తున్న వీడియోలు చూశాక ఓహో, ఇదేదో ఆషామాషి అనారోగ్యం కాదనమాట అని అనిపించి వాళ్ళ వీడియోస్ కొన్ని ఫాలో అవుతూ వచ్చాను. వారికి షుగర్ కూడా ఉందని చెప్తున్నారు. నాకు తెలిసి నా అనుభవంలో షుగర్ ఉన్న వాళ్ళని కొన్ని అనారోగ్యాలు ఎక్కువ ఇబ్బంది పెడతాయి అనేది నా దగ్గర కుటుంబ సభ్యుల్లో కొందరిని మొదటి నుంచి చూస్తూ ఉండడం వల్ల వారికి షుగర్ ఉండడం, దానికి బీపీ తోడైతే మరి కొంచెం అనారోగ్య పరిస్థితుల్లో కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది. ఏదైనా అన్నిటికీ మందులు ఉన్నాయి, మంచి మంచి డాక్టర్లు ఉన్నారు ఇప్పుడు. వారిది చిన్న వయసు కూడాను, తప్పకుండా కోలుకుంటారు. కోలుకోవాలని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఇంకొక విషయం ఏమింటున్నానంటే వారి గురించి క్షుద్ర పూజలు చేయిస్తున్నారు అని. ఇవన్నీ ఉన్నాయా లేవా, నిజమా కాదా అనేది నమ్మడం నమ్మకపోవడం పక్కన పెడితే నమ్మిన వాళ్ళు చేయిస్తారుగా దుర్మార్గులు. ఇందాక చెప్పినట్టు వారు చివరి చివరిలో అంటే ఈ మధ్య అనారోగ్యానికి ముందు పెట్టిన వీడియోలో వారు అదే చెప్తే నేను కింద కామెంట్ పెట్టా, మీలాంటి దైవాన్ని నమ్ముకున్న వారికి ఏమీ అలాంటివి అంటవండి అని. సరే, ఎంతటి వాళ్ళకైనా ఒక అనారోగ్యం వచ్చిందంటే కొంత పిరుడైనా మనసు శరీరం కూడా జంకుతాయి. ఎందుకంటే మానవ మాత్రులం కదా. అయితే నేను ఇప్పటికి కూడా అదే చెప్తున్నా, భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి చెడు చేయని వాళ్ళకి జీవితం కాబట్టి ఏదైనా తాత్కాలికంగా వచ్చిన అనారోగ్యం కానీ సమస్యలు కానీ అవి తప్పకుండా తొలగిపోతాయి. ఇక్కడ నేను ఒక్క రెండు పాయింట్లు చాలా సింపుల్గా చెప్తాను. వారు ఈ వీడియోలు చేస్తూ ఉండేవారు ధర్మ పోరాటం, ముఖ్యంగా మన దేవుళ్ళని, మనం చేసే పూజా విధానాల్ని వ్యాపారానికి ఉపయోగించుకుంటుంటే యూట్యూబ్లో దాన్ని వారు తీవ్రంగా ఖండించి ఎదుర్కొన్నట్టుగా నాకు అర్థమైంది వారి వీడియోలు చూస్తుంటే. అలాగే ఆ మధ్య ఇంకేదో ఒక ఇంటి వద్దనే ఉద్యోగాలని చెప్పి పెయిడ్ ప్రమోషన్స్ వాళ్ళు వాళ్ళ వల్ల మోసానికి గురైన వాళ్ళు వారిని ఆశ్రయిస్తే దానికి కూడా వారు న్యాయం చేశారు. అప్పుడు ఒక వీడియోలో కేసులు పెట్టారు నా మీద, ధర్మం వైపు నిలబడ్డ వాళ్ళు ఎవరైనా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మీరు కొంచెం వీడియోలు చేయండి వీటి గురించి అని చెప్పారు ఒక వీడియోలో. చెప్పినప్పుడు వారి వాదన, వారు అనుసరించిన విధానం అంటే ఆ కేసుల విషయంలో లేడీస్కి ఎవరికో కొంతమందికి అన్యాయం జరిగి వాళ్ళు బీదవాళ్ళు అయ్యుండి మోసపోయి డబ్బు కట్టి తర్వాత వాళ్ళు పర్సనల్ లైఫ్లో కూడా చాలా అగచాట్లు పడి ఇలాంటివి వారు చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళ వాళ్ళ కష్టాలు. దాంతో మాలాంటి వాళ్ళం కూడా వీడియోస్ చేసి పెట్టాం. ఎందుకంటే జరిగింది అన్యాయం కాబట్టి తీవ్రంగా ఖండిస్తూ వీడియోస్ చేసిన వాళ్ళమే. ఇప్పుడు ఈ క్షుద్ర పూజలు వారి మీద చేయించే క్రమంలో ఏవో కొన్ని పేర్లు చూచాయిగా వచ్చి రానట్టుగా బయటకు వస్తున్నాయో మరి బయటకు వస్తున్నాయో, నేను అన్ని వీడియోలు చూడటం లేదు కదా. కొన్ని చూస్తుంటే చూచాయిగా వీళ్ళే అయ్యుండొచ్చు, వీళ్ళే అయ్యుండొచ్చు అనేది అనిపించి దానివల్ల ఏమీ బాగుకోరు, తాత్కాలికంగా ఆనందపడతారేమో తప్ప ఇలాంటివి బెడిసి కొడితే పిల్లా జల్లా ఉన్న వాళ్ళకి ఏమాత్రం మంచిది కాదు. ఈ మధ్య మన యూట్యూబ్లో కూడా చాలామంది ఏ ఇద్దరికి వాదనలైనా ఏం చేసినా కర్మ అంటపడుతుందని ఆ మధ్య నేను చూస్తూ ఉండేదాన్ని కొన్ని వీడియోలు ఏవో, కర్మ is back అంటూ. అది ఖచ్చితంగా ఉందండి. నేనైతే చెప్తున్నాను కదా, మాలాంటి వాళ్ళం కొన్ని జీవితాలు చూసాము, కొన్ని తరాలను చూసాము. ఖచ్చితంగా అహంకారులకి, అపకారం చేసే వాళ్ళకి ఖచ్చితంగా టైం ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. అది నా జీవితంలో నేను ఎదుటి వాళ్ళని, అంటే నాకు సంబంధం లేకపోయినా వీళ్ళు అప్పుడు ఇలా ఉండేవాళ్ళు కదా, వీళ్ళకి ఇంత దెబ్బ పడిందా జీవితంలో అనేది నేను కొన్ని కనీసం ఒక ఐదు కేసులు చూశానండి, చాలా పెద్ద దెబ్బలు పడిన కేసులు. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలను, ఒకవేళ అదే నిజమై ఉంటే అది ఆ చేయించే వాళ్ళకి ఒక్కొక్కసారి అది బెడిసి కొడితే వాళ్ళకే తగులుతుందనేది కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఏది కూడా అతి ఎప్పుడూ పనికిరాదండి. నేను, నా కుటుంబం, నా పిల్లలు, నా ముందు తరాల వాళ్ళు, అంటే పిల్లలు, పిల్లల పిల్లలు అందరూ బాగుండాలి, చల్లగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలాంటి పనికిమాలిన దుర్మార్గపు పనులు చేయకూడదండి. మీరు గమనిస్తే, జీవితాలు పరిశీలిస్తే కొంతమంది దుర్మార్గంగా ప్రవర్తిస్తారు, వాళ్ళకి తిరుగుండదు. డబ్బు పరంగా కానీ సామాజికంగా అనేకమైన బలాల్లో కూడా వాళ్ళకి ఏదీ తక్కువ ఉండదు. కులం బలం, సామాజిక పరమైన బలం, డబ్బు బలం, రాజకీయ బలం, అప్రతిహతంగా ఏ మాట చెప్తే అది చెల్లిపోయేంత అన్ని రకాల బలాలు ఉన్నప్పటికీ ఎవ్వడూ కూడా కర్మకి లోబడాల్సిందే. మీరు కొంతమంది జీవితాలు పరిశీలిస్తే అది మనకే అర్థమవుతూ ఉంటుంది. ఇంత చలాయించుకున్నాడు, చివరికి ఏమయ్యాడు అనుకుంటాం కొంతమంది జీవితాలు పరిశీలిస్తే. నేను చెప్పేది ఒక్కటేనండి, ఎదుటి మనిషి మనసు బాధ పెట్టకూడదు. ఎదురుపడి పది తిట్టుకోండి, చేతనైతే కలిబడి నాలుగు కొట్టుకోండి, అంతవరకు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే అదేమి పెద్ద ఇది కాదు. కానీ అలానే కొట్టుకోమనో తిట్టుకోమనో జుట్టు జుట్టు పట్టుకోమనో కాదు అసహ్యంగా. మనసు మీద దెబ్బ పడి ఆ మనిషి, ఆ దెబ్బ పడ్డ మనిషి క్షోభిస్తుంటే అది ఎంత మాత్రం మంచిది కాదండి.
ఎవరైతే వాళ్ళని అలా క్షోభ పెట్టారో అది ఖచ్చితంగా తగిలి తీరుతుంది. నేను ఇది ఈ చిర్రావూరు గారి విషయం వచ్చింది కాబట్టి ఇది చెప్తున్నాను, కానీ అసలు ఈ విషయం మీద నేను మాట్లాడాలనే అనుకుంటూ ఉండేదాన్ని. ఏది కర్మ సిద్ధాంతం, ఏమన్నా చేయొచ్చు, రెండు దెబ్బలేయచ్చు, కానీ మనసు మీద కొట్టకూడదు. అది తప్పనిసరిగా ఎదుటి వ్యక్తికి తగిలి అది అపకారం చేస్తుంది, మంచిది కాదు, దేవుడు పెద్ద దెబ్బ వేస్తాడు అనే దాని గురించి మాట్లాడాలని అనుకుంటూ ఉండేదాన్నండి. ఇప్పుడు ఈ సందర్భం ఇలా కలిసి వచ్చింది. చిర్రావూరి వారు, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి బయటకు వస్తారు హాస్పిటల్ నుంచి. అన్ని రకాల మంచి మందులు ఉన్నాయి, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, మంచి వైద్యం ఉంది ఈ రోజుల్లో. కాబట్టి మీరు మానసికంగా స్థైర్యం కోల్పోకుండా ఉండాలని, మీకు అతి త్వరలో మంచి ఆరోగ్యం చేకూరాలని, చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ మీ ధర్మయుద్ధాన్ని ఇంకాస్త శక్తివంతంగా చేస్తూ ముందుకెడతారని నేను మనసారా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా కొన్ని పాయింట్స్ చెప్పాలనుంది కానీ ఇప్పటికే ఆ నిమిషాలు తిరిగిపోతున్నాయి. మరోసారి మళ్ళీ ముచ్చటించుకుందాం. ఇంకో వీడియోతో మళ్ళీ త్వరలో కలుద్దాం.